నమస్తే, YR5 news కి స్వాగతం.
స్టిక్కర్లు తప్ప ఏం ఆయన సొంత డబ్బులు ఏం లేదు. ఈరోజు ఈ రాష్ట్రంలో వేసి మీరందరూ కూడా నాతో సహా 2.5 లక్షల రూపాయలు బాకీ మనం నేను నవరత్నాలు నవరత్నాలు అని చెప్పుకుంటూ 5 ఏళ్ళు అయిపోయాయి ఈ నవరత్నాలతో. అవి నవరత్నాలు కాదు, అది మన తలకాయ మీద కొట్టే రాళ్ళు అవి. ఎందుకంటే ఆ రాళ్ళు కొట్టుకొని కొట్టుకొని ఇప్పుడు మనం చెప్పుకుంటున్నాం. ఎక్కడన్నా చెత్త మీద ట్యాక్స్ వేసినారా? చెత్త ముఖ్యమంత్రి ఉండడం కోసమే చెత్త ట్యాక్స్ వేసినారని చెప్పి ఈ సందర్భంగా నేను మీకు మనవి చేసుకుంటున్నాను. ఆయనకి ఒకసారి మనం ఓటు ఎందుకు వేసాం? అక్కడ రాజశేఖర రెడ్డి గారు ఏదో మంచి పని చేశాడు, ఆయన ముఖం చూసి ఇతను ఏమో ఆయన కంటే బాగా చేస్తాడు అని చెప్పి ఈయనకు ఓటు వేసాం. వాస్తవం కదా? మరి ఏమైనా బాగా చేసినాడా?
అంటే నీకెందుకంత కక్ష? ప్రభుత్వాలు సిద్ధంగా ఉన్నాయి. మీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు, చాలా పనులు చెప్తా ఉన్నాడు. అవన్నీ కూడా ఆదోని ప్రజలు ఎందుకు ఇవ్వవు? నరేంద్ర మోదీ గారు వందల కోట్ల రూపాయలు ఆదోనికి పంపిస్తా ఉన్నాడు. అవన్నీ ప్రజలకు అందేలాగా ఎందుకు చేయవు? నీకు ఓటేసి గెలిపించారు కదా, ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు ఎమ్మెల్యే గురి చేసినావు. 15 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నావు. ఇంకెంత కాలం ఆ పదవిలో ఉంటావు? నిజంగా ఆ పదవిలో ఉండడానికి నువ్వు అర్హుడే కాదు అని మాత్రం గట్టిగా చెప్తాను. ప్రజల గురించి పట్టించుకోని వాడు ఎమ్మెల్యే. సర్వీస్ చేస్తాను. మీ గ్రామస్తులు సూటిగా అడుగుతా ఉన్నా, రైతు భరోసా కేంద్రంలో ఏమైనా దొరుకుతా ఉందా మనకి అని అడుగుతా ఉన్నా. ఖాళీ సంచి కూడా దొరకదని ఓ పెద్ద మనిషి చెప్తా ఉన్నాడు ఇక్కడ. మరి ఎందుకు పెట్టారయ్యా? డబ్బులు మాత్రం ఆ రైతు భరోసా కేంద్రం పెట్టడానికి, నిర్వహించడానికి నిధులు మాత్రం నరేంద్ర మోదీ ఇస్తా ఉన్నారు. పేరు మాత్రం ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుంటా ఉన్నారు. ఒక్క సంచి లేకుండా చేసింది ఇక్కడ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి కాదా అని అడుగుతా ఉన్నా.
అయ్యా, అమ్మలున్నారు, అక్కలున్నారు, చెల్లెలున్నారు, మంచినీళ్ళు కావాలంటా ఉన్నారు. ఏం అడుగుతా ఉన్నారయ్యా? బిందెలు తీసుకొని అడుకోపోవాలా, నీళ్లు తేవాలా, ఎంత కష్టమయ్యా. ఆలోచన చేయండి. ఇంటింటికి కుళాయి ఇమ్మని, ప్రతి ఇంటికి ఉచితంగా ఇమ్మని, ఆడవాళ్ళ కష్టం లేకుండా చేయమని నరేంద్ర మోదీ గారు ఒక పథకాన్ని పెట్టి దానికి డబ్బులు ఇక్కడ ఆదోనికి పంపిస్తే ఎంత పంపించాడనుకున్నారు? 400 కోట్ల రూపాయలు నరేంద్ర మోదీ గారు ఢిల్లీ నుంచి ఇక్కడికి పంపిస్తే ఎక్కడ నరేంద్ర మోదీకి పేరు వస్తుందో, ఎక్కడ జనాలకు ఇంట్లో నీళ్లు వస్తే తాగి ప్రశాంతంగా ఉంటారేమో, వీళ్ళు ఉండడానికి వీల్లేదు. ప్రజలు ప్రశాంతంగా ఉంటే నాకు నిద్ర పట్టదనుకుంటున్నాడేమో సాయి ప్రసాద్ రెడ్డి గారు. 400 కోట్లు వెనక్కి పంపించేసినాడు. ఈ విషయాన్ని ప్రజలు అర్థం చేసుకోవాల్సిందిగా అర్థం చేసి చెప్తా ఉన్నాను. మాజీ ఎమ్మెల్యే శ్రీ మీనాక్షి నాయుడు గారికి, అలాగే తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు భాస్కర్ రెడ్డి గారికి, శ్రీకాంత్ రెడ్డి గారికి, అలాగే జనసేన మల్లప్ప గారికి, అలాగే భారతీయ జనతా పార్టీ నుంచి ఇక్కడ ప్రచారంలో పాల్గొంటున్నటువంటి మాజీ ఎమ్మెల్యే ప్రకాష్ జైన్ గారికి, అంకాల్ రెడ్డి గారికి, గోపాల్ గారికి, వేణుగోపాల్ గారికి, అలాగే ఎంఆర్పిఎస్ సంస్థ నుంచి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి నుంచి ఇక్కడ పాల్గొంటున్నటువంటి గిడ్డయ్య గారికి, హనుమంత్ గారికి, ముత్తు గారికి. ఓట్లు తీసేసుకొని పోయేవాళ్ళు ఆ ఎమ్మెల్యేలు. ఈ ఎమ్మెల్యే ఎలక్షన్లు ముందు గాని ఎలక్షన్ల తర్వాత గాని గ్రామానికి వచ్చి మీ సమస్యలు తీరుస్తాడన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. గ్రామంలో మరింత ప్రచారం చేయాల్సి ఉంది వాళ్ళకందరికీ కూడా. ఇప్పుడు జగనన్న కాలనీ ఇక్కడ ఉందో లేదో, జగనన్న కాలనీ అంతా జగనన్న కాలనీ లేదంట, ఇదే అన్యాయం అయ్యా. పేదోడికి ప్రతి ఇంటి, ప్రతి ఒక్కరికి సొంత ఇంటి కల అన్నది నరేంద్ర మోదీ గారి అభిప్రాయం, ఆయన ఆలోచన విధానం అది. నరేంద్ర మోదీ గారు నేను ఎంపీగా పోటీ చేస్తున్నాను ప్రచారానికి వచ్చినప్పుడు కూడా చెప్పినాడు, మీరు అప్పుడే గెలిపించి ఉంటే ఇప్పటికి నేను ఎస్టీ సాధించి మీ చేతిలో పెట్టేవాడిని, ఆ రోజు మీరు నాకు ఓట్లు వేయలే, ఏం బాధ లేదు, ఇప్పుడైనా సరే ఓట్లు వేసి నన్ను ఎమ్మెల్యే గెలిపించండి, మీ రుణం తీర్చుకుంటాను.
నువ్వే గెలిచేది.
దూదేకుల వాళ్ళు బీసీలు, యాక్చువల్గా బీసీలకు అందరికీ కూడా ఇక్కడ దూదేకుల వాళ్ళకి, ఎందుకంటే జోకు చూడండి, ఇక్కడ దూదేకుల ముస్లిమ్స్ అంతా ఒకటి కాదండి. ముస్లిమ్స్ లో కూడా ఎన్నో వర్గాలు ఉంటాయి, దాంట్లో ఉపకులాలు ఉంటాయి. సో దాంట్లో పస్మందా ముస్లిమ్స్ అంటారు, నార్త్ వైపునంతా కూడా పస్మందా ముస్లిం, అత్యంత వెనకబడినటువంటి ముస్లిమ్స్ ని పస్మందా ముస్లింలు అంటారు. దూదేకుల ఉపకులాలు కూడా చాలా ఉన్నాయి. వాళ్ళ సంక్షేమం కోసం మేము అడిగినప్పుడు ఆ దూదేకుల కార్పొరేషన్ అని ఒకటి పెట్టినారు. మేము దూదేకు అంటే వాళ్ళేంటి చెప్పేది ఏంటంటే, ముస్లిమ్స్ అంతా మాకే ఓటేస్తారు, దూదేకుల వాళ్ళందరూ కూడా మాకే ఓటేస్తారని చెప్పుకుంటారు. మరి మీరేం చేశారు ఆ దూదేకుల కంటే? ఏం చెప్పరు సమాధానం. ఊరికే కార్పొరేషన్ పెట్టారు, దాంట్లో 1 రూపాయి డబ్బులు ఇచ్చారు తమ్ముడు? ఇప్పటికి కూడా 1 రూపాయి డబ్బులు ఇవ్వరు. అట్లా చేసి పాడు చేస్తా ఉంటారు. ఎందుకు? అది ఎటువంటి అనుమానం లేదు. వాళ్ళకు మసీదు కావాలి తప్ప, మసీద్ అంటే ఇప్పుడు మనం గుడి కట్టుకున్నట్టే వాళ్ళకి మసీదు అక్కర్లేదు. డెఫినెట్ గా ఉండి తీరాల్సిందే. గుళ్ళు ఉండాలా, మసీదులు ఉండాలా, చర్చిలు ఉండాలా. అందరూ వాళ్ళ వాళ్ళ మతాల్ని సంతోషంగా సుఖశాంతులతో వాళ్ళు ఆచరించాల్సిన అవసరం ఉంది. వాళ్ళకి కావాల్సిన మసీదు ఏర్పాట్లు కూడా నేను చేస్తానని మాత్రం హామీ ఇస్తాను. ధన్యవాదాలు.